Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు సంఖ్యాకాండము పదకొండవ అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వరకు కూడా మనం చూసినట్లయితే చాలా స్పష్టంగా పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. సో ఏంటి ఆయన మాట్లాడుతున్నది అంటే, ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా ఆయన ప్రత్యక్ష గుడారమునకు పిలువమని మోషేతో చెప్తూ ఉన్నారు. ఎవరెవరినంట? జనులకు పెద్దలనియు అధిపతులనియు నీ వెరిగిన ఇశ్రాయేలీల పెద్దలలో నుండి డెబ్బది మంది మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్షపు గుడారమునకు వారిని తోడుకుని రమ్ము, అక్కడ వారు నీతో కూడా నిలబడవలెను, నేను దిగి అక్కడ నీతో మాటలాడెదను. హల్లెలూయా. ప్రత్యక్ష గుడారము దగ్గరికి డెబ్బై మంది పెద్దలను పిలువు, అక్కడ నేను నీతో మాట్లాడతాను, వారందరూ కూడా నీతో నిలబడవలెను అని చెప్పారాయన. ఇది ఇలా చెప్పడానికి అంటే నేను వచ్చి నీతో మాట్లాడునట్లుగా. మీరు చేయవలసిన పని ఏంటి అంటే పద్దెనిమిదవ వచనంలో ఆయన చెప్తున్న మాట, నీవు జనులందరూ చూచి మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి. మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనండి. మీరు పరిశుద్ధపరచబడండి, మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనండి. మీ మనసు, మీ తలంపులు, మీ ఆలోచనలు, మీ పద్ధతులు, ఈ విషయాలన్నిటిలో కూడా నేను మీతో మాట్లాడతాను కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనండి. సో మనతో మాట్లాడడానికి సర్వశక్తుడైన దేవుడు, సర్వోన్నతుడైన దేవుడు, మహిమ కలిగిన మహారాజు, సర్వ అధికారము కలిగిన వాడు. ఆయన చెప్తున్న మాటలేంటి అంటే, నేను మీతో మాట్లాడతాను, పెద్దలందరినీ కూడా నీతో నిలబట్టమని చెప్పు, నేను నీతో మాట్లాడతాను, మీ దగ్గరకు నేను దిగి వస్తూ ఉన్నాను కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనండి. దేవుని సన్నిధికి మనం వెళుతూ ఉంటాం. ఈ పరిశుద్ధ దినాన్ని ఘనమైన దినంగా మనం ఎంచాలి. ఎలాగ ఘనమైన దినంగా ఎంచాలి? దేవుని సన్నిధికి టైంకి వెళ్ళుట ద్వారా, ఆ యొక్క ఆరాధనలో, పాటలలో, ఆరాధనలో, వాక్యం చెప్తున్నప్పుడు, ప్రార్థనలు చేస్తున్నప్పుడు మనము కూడా వారితో ఏకీభవించి ఆయనను ఘనపరచాలి.
కానుకలు ఇచ్చి ఆయనను ఘనపరచాలి. సో ఆయన సన్నిధికి వెళితే ఏం జరుగుతుంది అంటే, ఆయన మనతో మాట్లాడుతూ ఉన్నానన్నాడు. నేను నీతో మాట్లాడతాను, నేను నీతో మాట్లాడతాను కాబట్టి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొనండి. ఆయన మనతో మాట్లాడడానికి మనల్ని మనం పరిశుద్ధపరుచుకుని దేవుని సన్నిధిలోనికి వెళ్ళినప్పుడు ఆయన మనతో మాట్లాడుతూ ఉంటారు. అసలు ఎందుకు ఈ ప్రభువు దిగి రావాల్సి వచ్చింది? దేవుడైన యెహోవా ఎందుకు దిగివచ్చి వారితో మాట్లాడతాను, మోషే నేను నీతో మాట్లాడతాను, వాళ్ళందరూ కూడా నీతో నిలబడాలి అని చెప్పారు అంటే, ఇశ్రాయేలీలతో మోషే గారికి ఒక సమస్య వచ్చింది. ఆ సమస్యను బట్టి ఆయన ఏం ఆయన ఏమంటూ ఉన్నారు అంటే, పదిహేనవ వచనంలో, నా మీద నీ కటాక్షం వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపు. వీళ్ళు పెడుతున్న బాధకి, వీళ్ళు మాట్లాడుతున్న బాధకి నాకు బ్రతకాలని లేదు, నీ కటాక్షం నా మీద ఉంటే నన్ను చంపేయి అంటున్నారు. పదహారవ వచనంలో కూడా, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులను నీవెరిగిన ఇశ్రాయేలు పెద్దల్లో నుండి డెబ్బై మందిని పోగు చేయమని చెప్పి ఉన్నారు. సో ఇక్కడ కూడా అపోస్ అంటే ఈ యొక్క మోషే చెప్తున్న మాట, ఇశ్రాయేలీలు పెడుతున్న బాధకు, వాళ్ళ మాటలకు ఈయన బాధపడి ప్రభుతో చెప్తూ ఉన్నారు, నీ కటాక్షం నిజంగా నా మీద ఉంటే నన్ను చంపేయి, ఈ బాధ నేను చూడకుండునట్లు, ఈ బాధలు నేను చూడకుండునట్లుగా నన్ను చంపుము అని చెప్పి ఇక్కడ మోషే గారు దేవుడైన యెహోవాను కోరుతూ ఉన్నారు. సో ఆ సందర్భములో ప్రభువేమంటూ ఉన్నారంటే, నువ్వు ఎందుకంత దిగులు పడిపోతావు, ఎందుకంత బాధపడుతూ ఉన్నావు? పెద్దలందరినీ తీసుకొచ్చి ప్రత్యక్ష గుడారం దగ్గర నిలబెట్టు, వాళ్ళు నీతో కూడా నిలబడాలి. అప్పుడు నేను దిగి నేను నీతో మాట్లాడతాను. ఏ సమస్యలో ఉన్నారో, ఏ కష్టంలో ఉన్నారో, ఎటువంటి బాధాకరమైన పరిస్థితులలో ఉండి ఉన్నారో వారితో ప్రభు చెప్తూ ఉన్నారు, నా దగ్గర రండి, నేను మీతో మాట్లాడతాను, మీకు కావలసిన ఆ నెమ్మది నేను ఇస్తాను, మీ సమస్యను నేను పరిష్కరిస్తాను. అయితే మీరు చేయవలసిన పని ఏంటి అంటే, మిమ్మల్ని మీరు పవిత్రపరుచుకొనండి. నేను మీతో మాట్లాడి మీ సమస్యను పరిష్కరించినట్లుగా మిమ్మల్ని మీరు పరిశుద్ధపరుచుకుని మిమ్మల్ని దేవునికి మిమ్మల్ని మీరు అంకితం చేసుకోండి. ఆయన మీతో మాట్లాడగలిగినంత ఆ పరిశుద్ధత, పవిత్రత, యథార్థత, నీతి మీరు కలిగి ఉండండి, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని చెప్తూ ఉన్నారు. ఈ రోజున ఎటువంటి కష్టంలో మీరున్నారు, ఏ పరిస్థితిలో మీరున్నారు, ఇంటి దగ్గర పడుకుంటే ఆ సమస్య తీరదు, మౌనంగా ఉంటే ఆ సమస్య తీరదు, ఒకవేళ కృంగిపోతూ ఉంటే ఆ సమస్య తీరదు. దేవుని సన్నిధిలోనికి మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుని దేవుని సన్నిధిలోనికి రండి. ప్రభు అక్కడ ఆయన దిగి మీతో మాట్లాడనై ఉన్నారు. ఆయన మీ సమస్యను పరిష్కరించనై ఉన్నారు. ప్రార్థిద్దామా. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలు. ఎంతమంది ఎన్ని సమస్యలతో, కష్టాల్లో, దుఃఖములో, వేదనలో, బలహీనతలతో నలిగిపోతూ ఉన్నారో మీరు ఎరుగుదురు ప్రభువా, మీరు ఎరుగుదురు. ఆ సమస్యలో వారు ఉండిపోక మీ చెంతకు వారు వచ్చినప్పుడు తండ్రి నాయన, వారు తమను తాము పరిశుద్ధపరుచుకుని మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు వారితో మాట్లాడుచున్న దేవుడు తండ్రి, ఆ సమస్యను పరిష్కరించుచున్న దేవుడు, గొప్ప రాజు అయ్యా తండ్రి. మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ నాయన మీ సన్నిధిలోనికి వచ్చి నాయన వారు తమను తాము పరిశుద్ధపరుచుకుని మీ సన్నిధిలోనికి వచ్చి మీరు మాట్లాడుతూ ఉంటుండగా నాయన ఆ మాటలో ఉన్న జీవము, స్వస్థత, నెమ్మది వారికి కలుగునట్లుగా మీ కార్యాలు జరిగిస్తూ ఉన్నందుకు మీకు స్తుతి చెల్లిస్తూ ఏ సుశ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. కుటుంబముగా వెళ్ళి దేవుని మహింపరచండి. దేవుడు మిమ్మును మీ కుటుంబములను ఆశీర్వదించునుగాక. ఇతరులకు షేర్ చేయండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.